హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho Mamekam. ఈరోజు మనం ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న ఆకుకూర మడులకి అలానే పండ్ల మొక్కలకి మంచి పోషక విలువలు కలిగిన ద్రావణాన్ని ఇద్దామండి. ఈ ద్రావణాన్ని నాకు తెలిసిన నాలెడ్జ్తో నేను తయారు చేసుకున్నానండి. అన్నీ మన చుట్టుపక్కలవే. మన గార్డెన్లో అరటిగెల నుంచి వచ్చిన అరటి పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే మునగ ఆకులు వేశాను, అవి కూడా మన గార్డెన్లోయే. అలానే మన అరటి చెట్టుకు వచ్చిన గెలలో కొన్ని కాయలు తినగా కొన్ని బాగా మిగల పండిపోతే ఆ పండిన కాయల్ని పూర్తిగా మనం పిండి ఆ డ్రమ్ములోనే వేశాను. అలాగే అరటి తొక్కలు, అలానే మన ఇంట్లో తినగా మిగిలిన ఫ్రూట్స్ తొక్కలు కూడా వేశాను. అలానే మిగిలిన మజ్జిగ, అలానే కొంచెం organic బెల్లం పౌడర్ కూడా వేశాను. ఇలా అన్నీ వేస్తూ ఒక 15 నుంచి 20 రోజుల పాటు పూర్తిగా బాగా ఫర్మెంట్ చేశానండి. ఈ విధంగా ఈ ద్రావణాన్ని ఆ చెట్టు నీడను ఉంచుకుంటూ రోజు కలయి తిప్పుకుంటా ఉంచాను. ఇప్పుడు ఈ ద్రావణాన్ని ఆ 10 లీటర్ల బకెట్కి సుమారుగా 1 లీటర్ ద్రావణాన్ని కలుపుకుంటూ మిగిలిన భాగాన్ని వాటర్ని కలుపుకొని మన దగ్గర ఉన్న బ్యాటరీ స్ప్రేయర్తో ఆ ఆకుకూర మడులు అన్నింటికి కూడా స్ప్రే చేసుకున్నానండి. దాదాపు 2 బకెట్లు సరిపోయినాయి. ఈ విధంగా ఈ ద్రావణాన్ని స్ప్రే చేయడానికి ముందుగా కొంచెం ఆవు మూత్రం కూడా కలిపానండి. ఈ ఆవు మూత్రం సుమారుగా 6 నెలలు పైగానే మన దగ్గర నిలవ ఉన్నది. ఈ విధంగా మనం ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఆర్గానిక్గా ద్రావణాలు తయారు చేసుకొని ఇలా మనం పెంచుకునే మొక్కలకి ఇవ్వడం ద్వారా భూమి ఎప్పుడు గుల్లగా ఉండి భూమి లోపల ఉండే వానపాములు కూడా పైకి కిందకు తిరుగుతూ భూమిని ఎప్పుడు గుల్లగా సారవంతంగా చేస్తాయి. అలాగే భూమి లోపల ఉండే సూక్ష్మ పోషకాలు నశించకుండా మన పంటని అభివృద్ధి చెందించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. మీకు ఈ వీడియోలో కనబడుతున్న ఆ సిమెంట్ బ్రిక్స్ మడులు ఎలా వేసుకున్నామో దానికి సంబంధించిన వీడియో, అలాగనే ఆ మడుల్లో వేసుకున్న పాలకూర విత్తనాలు కానీ తోటకూర విత్తనాలు ఎలా చల్లుకున్నామో వాటికి సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా వాటిని ఒకసారి చూడండి.
మన తోటలో ఉన్న ఆ పెద్ద మొక్కలకు కూడా ఇలా 10 లీటర్ల బకెట్తో 1 లీటర్ సేంద్రియ ద్రావణం, మిగిలిన 9 లీటర్లు వాటర్ని తీసుకుంటూ ఇలా ఒక్కొక్క బకెట్ ఒక్కొక్క పెద్ద మొక్కకి ఇచ్చుకుంటూ వచ్చానండి. ఈ విధంగా మన మొక్కలకి మంచిగా మనం తయారు చేసుకున్న సేంద్రియ ద్రావణాన్ని ఇస్తే ఆ మొక్కలు మంచిగా ఏపుగా బలంగా పెరుగుతాయండి. ఈ గార్డెన్లో పెట్టిన పండ్ల మొక్కలు కొన్ని అయితే పండ్లు కూడా వస్తున్నాయండి. జామకాయ, అంజీరా, వాటర్ ఆపిల్, అలానే దానిమ్మకాయ, సీతాఫలం వస్తున్నాయండి. ఇంకా మనకి మామిడి ఉంది, సపోటా కూడా రావాల్సింది. అరటిగెలలు అయితే ఇంకా బ్రహ్మాండంగా వస్తున్నాయి. నేను నా గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా పెట్టానండి. అవి పింక్ కలర్ ఫ్రూట్ వస్తుంది. ఈ ఫ్రూట్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక రైతు పొలం నుంచి తెచ్చిపెట్టానండి. ఫస్ట్లో వీటికి నీరు అవసరం లేదు, అవే పెరుగుతాయి అన్నారు. కానీ అవి ఏం పెరగలేదండి. సంవత్సరం అయింది పెట్టి కూడా. వాటిని మంచిగా కింద అటు ఇటు చిన్న చిన్న శాఖలు రాకుండా కట్ చేస్తూ మంచిగా నీరు సేంద్రియ ఎరువులు ఇస్తూ ఉంటే అవి పైకి పెరుగుతాయి. పైకి పెరిగిన తర్వాత అవి శాఖలు శాఖలుగా డివైడ్ అయిపోయి మంచి ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్ వస్తుంది. అప్పుడు దాకా మనం ఇవ్వాల్సిందే వాటరు. అంటే వాటర్ తక్కువగా తీసుకుంటుంది కానీ ఖచ్చితంగా దానికి వాటర్ మెయింటైన్ చేయాలి కరెక్ట్గా, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు కనుక మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.